Dear competitive aspirants, welcome to our YouTube channel. So group two మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ మన క్లాసెస్ ఎంతగానో ఉపయోగపడతాయి. సో ఈ వీడియోలో మనం బర్నింగ్ ఇష్యూ అయినటువంటి భారతీయ పౌరసత్వ సవరణ చట్టం C A A two thousand nineteen, Citizenship Amendment Act two thousand nineteen గురించి డిస్కస్ చేద్దాం. అయితే పౌరసత్వం అనే అంశం వచ్చింది కాబట్టి ఈ పౌరసత్వానికి సంబంధించిన పరిచయం చూద్దాం. సో ముందుగా ఈ పౌరసత్వం అనే తెలుగు పదం సిటిజన్షిప్ అనే ఆంగ్ల భాష నుండి ఉద్భవించింది. మరి ఈ సిటిజన్షిప్ అనే ఆంగ్ల పదం సిటిజన్షిప్ అనే ఆంగ్ల పదం సివిస్ మరియు సివిటాస్ అనే రెండు లాటిన్ పదాల నుండి ఉద్భవించింది. సివిస్ అనగా పౌరుడు, సివిటేస్ అనగా నగరము, అనగా నగర పౌరుడు అని చెప్పేసి అర్థం వస్తుంది. సో ఈ విధంగా ప్రపంచంలో తొలిసారిగా పౌరసత్వం అనే భావన గ్రీకు దేశాలలో ఫరిడవిల్లింది. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది అని అంటే ప్రపంచ యుద్ధాలు తర్వాత పౌరసత్వం అనే భావన ప్రాధాన్యతను సంతరించుకుంది. సో తర్వాత ఈ పౌరసత్వానికి సంబంధించి మనం భారత రాజ్యాంగంలోనికి ఇంగ్లాండ్ రాజ్యాంగం నుండి పౌరసత్వం అనే అంశాన్ని తీసుకున్నాము. ఇంగ్లాండ్ రాజ్యాంగంలో సింగిల్ సిటిజన్షిప్, ఏక పౌరసత్వం అని ఉంటుంది. అంటే మనం ఎవరు అనగా భారతీయులం అనాలి, అంతేగాని ముందు మనం ఆంధ్రులం ఆ తర్వాత భారతీయులం అనకూడదు. ఓకే, సో ముందు మనం భారతీయులం, ఆ తరువాత ఆంధ్రులం, ముందు మనం భారతీయులం, ఆ తర్వాత ఇతర రాష్ట్రీయులం. అంతేగాని ముందు మనం రాష్ట్ర పౌరులం కాదు, first we are in Indians, ఆ తర్వాత మనం ఇతర రాష్ట్రీయులం. సో కాబట్టి అలాగే అమెరికా దేశాలు అయితే ద్వంద్వ పౌరసత్వం ఉంటుంది, మనది ఏక పౌరసత్వం. ఇలాగా ఏక పౌరసత్వాన్ని కలిగి ఉన్న మరొక దేశం కూడా కెనడా. సో అయితే ఈ పౌరసత్వం అనే అంశాన్ని భారత రాజ్యాంగంలో రెండవ భాగంలోని ఐదవ నిబంధన నుండి పదకొండవ నిబంధన వరకు పొందుపరిచారు. అయితే ఈ ఐదవ నిబంధన నుంచి పదకొండవ నిబంధన వరకు బ్రీఫ్గా చెప్పుకుందాం. ఓకే, సో ఐదవ నిబంధన ఏం చెప్తుంది అని అంటే పంతొ అంటే రాజ్యాంగం అమలు ముందు, అమలు తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ముందు, ఇరవై ఆరు తరువాత భారతదేశంలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా భారతీయులే. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి జనవరి ఇరవై ఆరుకు ముందు భారతదేశంలో ఐదు సంవత్సరాల పాటు స్థిర నివాసం కలిగిన ప్రతి ఒక్కరూ కూడా భారతీయులే అని ఐదవ నిబంధన చెప్తుంది. ఆరవ నిబంధన ఏం చెప్తుంది అని అంటే, దేశ విభజన సమయంలో పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వలస వచ్చిన వారు భారతీయ పౌరసత్వాన్ని కలిగి ఉండాలి. ఓకే, సో పాకిస్తాన్ నుండి భారతదేశానికి రావాలి. వీరు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జూలై పంతొమ్మిది లోపుగా నమోదు కార్యాలయం వద్ద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అట్ the same time వారు nineteen thirty five Indian government act ప్రకారం భారతీయ పౌరసత్వాన్ని కలిగి ఉండాలి. Okay, clear. తర్వాత ఏడవ నిబంధన ఏం చెప్తుంది? సో ఏడవ నిబంధన ఏం చెప్తుంది అని అంటే, దేశ విభజన సమయంలో భారతదేశం నుండి పాకిస్తాన్కు వెళ్ళి పాకిస్తాన్లో ఇమడలేక భారతదేశానికి వచ్చిన వారు మరలా నమోదు కార్యాలయం వద్ద నమోదు ప్రక్రియ ద్వారా భారతీయ పౌరసత్వాన్ని కలిగి ఉంటారు. ఓకేనండి. ఆరు అనేది పాకిస్తాన్ నుండి ఇండియాకి రావాలి. ఏడు అనేది ఇండియా నుండి పాకిస్తాన్కి వెళ్ళాలి, పాకిస్తాన్ను ఇమడలేక భారతదేశానికి రావాలి. సో వీరు కూడా nineteen thirty five Indian government act ప్రకారం భారతీయ పౌరసత్వాన్ని కలిగి ఉండాలి. సో ఈ రెండు నిబంధనలు కూడా భారతదేశ విభజన దృష్టిలో పెట్టుకుని చేసినటువంటి నియమాలు కాబట్టి ప్రజెంట్ ఇవి ఉనికిలో లేనట్లుగా భావించాలి. ఓకే, సో ఆరు ఏడు అయిపోయింది. ఎనిమిది ఏం చెప్తుంది అని అంటే, ఒక వ్యక్తి విదేశాల్లో జన్మించి ఉండాలి, అతని తల్లిదండ్రుల్లో ఎవరైనా సరే భారతీయ పౌరసత్వాన్ని కలిగి ఉంటే వారు కూడా భారతీయ పౌరులుగా పరిగణించబడతారు. సో తొమ్మిదవ నిబంధన, భారతీయ పౌరసత్వాన్ని స్వతహాగా త్యజించడం. స్వతహాగా త్యజించడం ఎప్పుడు? ఇతర దేశం యొక్క పౌరసత్వం తీసుకున్నప్పుడు, లేకపోతే నీకు ఈ భారతీయ పౌరసత్వం నీకు ఇష్టం లేనప్పుడు నువ్వు ఆర్టికల్ తొమ్మిది ప్రకారం పౌరసత్వాన్ని, భారతీయ పౌరసత్వాన్ని స్వతహాగా వదులుకోవచ్చు, త్యజించవచ్చు. ఓకే, సో పదవ నిబంధన ఏం చెప్తుంది? పదవ నిబంధన ఏం చెప్తుంది? Very very interesting article. ఈ పదవ నిబంధన ఏం చెప్తుంది అని అంటే, నువ్వు ఏ దేశం యొక్క పౌరసత్వం తీసుకున్నా భారతీయ పౌరసత్వాన్ని వదిలేసుకున్న తర్వాత, లేకపోతే నీ భారతీయ పౌరసత్వాన్ని వదిలేసుకుని నాకు వద్ది భారతీయ పౌరసత్వం అని చెప్పేసి ఇతర దేశాల పౌరసత్వం తీసుకున్నప్పటికీ సో పదవ నిబంధన ఏం చెప్తుంది అని అంటే భారతీయ పౌరసత్వము కొనసాగించే పౌరసత్వము కొనసాగించే పౌరసత్వము భారతీయ పౌరసత్వము శాశ్వత పౌరసత్వము. కాబట్టి భారతీయుడు ఎప్పటికీ భారతీయుడే అని పేర్కొంటుంది పదవ నిబంధన. భారతీయుడు ఎప్పటికీ భారతీయుడే అని చెప్పేసి పేర్కొంటుంది పదవ నిబంధన. ఓకే, సో తర్వాత పదకొండవ నిబంధన ఏం చెప్తుంది అని అంటే పదకొండవ నిబంధన అనేది భారతీయ పౌరసత్వానికి సంబంధించిన చట్టాలు చేసే సర్వోన్నత అధికారం భారత పార్లమెంట్కి అప్పగించింది. ఎందుకంటే పౌరసత్వం గురించి దేశ విభజన సమయంలో రాజ్యాంగ రాజ్యాంగ రచన జరుగుతుంది. అట్ the same time పౌరసత్వానికి సంబంధించిన కొన్ని నిబంధనలు భవిష్యత్తులో రూపుమాపు చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన కొన్ని నియమ నిబంధనలతో కూడినటువంటి సర్వోన్నత అధికారాన్ని ఆర్టికల్ పదకొండు ప్రకారం భారత పార్లమెంటు కల్పించింది. సో ఈ ఆర్టికల్ పదకొండు ప్రకారం భారత పార్లమెంటు చేసిన మొట్టమొదటి పౌరసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు భారతీయ పౌరసత్వ చట్టం. సో ఈ చట్టాన్ని అనేక మార్లు సవరించారు. ముఖ్యంగా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో సవరించారు. ఆ తర్వాత టూ థౌజండ్ త్రీలో సవరించారు, ఫోర్లో సవరించారు, ఫైవ్లో సవరించారు, సిక్స్లో సవరించారు, తర్వాత two thousand thirteen and two thousand నైన్టీన్లో సవరించారు. ఓకే, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది పౌరసత్వ సవరణ చట్టానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఇక్కడ ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే ముందుగా పంతొమ్మిది ఇరవై శతాబ్దంలో బ్రిటిష్ వారి పరిపాలన కాలంలో ప్రస్తుత బెంగాల్, ప్రస్తుత బంగ్లాదేశ్ నుండి భారతదేశానికి అనేక మంది వలస రావడం అనేది జరిగింది. అలా వలస వచ్చినటువంటి వారు అస్సాంలో ఉన్నారు, అస్సాంలో నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. సో అలా అస్సాంలో నివాసం ఏర్పాటు చేసుకుంటున్నటువంటి పిమ్మట అస్సాంలో విదేశీయులు ఎక్కువగా నివాసం చేస్తున్నారు అని చెప్పేసి ఒక వివాదం అనేది రేగింది. సో ఆ వివాదం రేగినటువంటి నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో భారత ప్రభుత్వం N R C, national register of citizen అనే ఒక సర్వే చేయాలి, ఒక పట్టిక రూపొందించాలి అని చెప్పేసి అప్పటి కేంద్ర ప్రభుత్వం హోం మంత్రిత్వ శాఖకు అప్పగించడం జరిగింది. సో ఈ హోం మంత్రిత్వ శాఖ ఈ యొక్క ఎన్ఆర్సి తయారు చేయడంలో, సర్వే చేయడంలో కొంత జాప్యం అనేది జరుగుతుంది. సో ఈ లోపుగా మరలా ఏమవుతుంది అని అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో అస్సాంలో విదేశీయుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. మరొకసారి ఆ అస్సాంకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ కావచ్చు, వివిధ వర్గాల వారు కావచ్చు, ఆ విదేశీయుల పట్ల అనేక ఉద్యమాలు చేస్తూ ఉంటారు. అప్పుడు భారత ప్రభుత్వం ఒక ప్రకటన జారీ చేస్తుంది. నైన్టీన్ సెవెంటీ వన్ మార్చి ఇరవై నాలుగు అర్ధరాత్రి నైన్టీన్ సెవెంటీ వన్ మార్చి ఇరవై నాలుగు అర్ధరాత్రి అర్ధరాత్రికి ముందు అస్సాం లేదా భారతదేశంలో నివాసం ఉంటున్న వారందరినీ భారతీయులుగా పరిగణించబడతారు. నైన్టీన్ సెవెంటీ వన్ మార్చి ఇరవై నాలుగు అర్ధరాత్రి దాటితే భారతదేశంలోకి వచ్చిన వారందరూ కూడా ఆక్రమదారులుగా పరిగణించబడతారు అని చెప్పేసి నైన్టీన్ సెవెంటీ వన్లో భారత ప్రభుత్వం ప్రకటించింది. సో అదే సమయంలో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో భారత ప్రభుత్వం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ అస్సాంకి చెందిన ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్, అస్సాంకి సంబంధించినటువంటి విద్యార్థుల సంఘంతో ఒక ఒప్పందం కుదురుతుంది. ఏమిటా ఒప్పందము అని అంటే, త్వరలోనే అస్సాంలో ఉంటున్నటువంటి విదేశీయులను, అక్రమంగా ఉన్నటువంటి విదేశీయులను వారి దేశానికి త్వరలోనే పంపించేస్తాము అని చెప్పేసి ఒక ఒప్పందం కుదురుతుంది. ఆ ఒప్పందాన్నే అక్కార్ ఒప్పందం అని చెప్పేసి అంటారు. అక్కార్ ఒప్పందం అని చెప్పేసి అంటారు. కానీ సో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత కూడా ఈ ఎన్ఆర్సి జాప్యం అవుతుంది. ఇలా జాప్యం అయినటువంటి నేపథ్యంలో రెండు వేల పదమూడవ సంవత్సరంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుంది. ఎందుకు ఈ ఎన్ఆర్సి జాప్యం అవుతుంది, అస్సాంలో ఎందుకు గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి సుప్రీంకోర్టు జా జో జోక్యం చేసుకుంటుంది. ఇలా జోక్యం చేసుకున్న సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు అస్సాంలో ఎన్ఆర్సి సర్వే చేపడతారండి. నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్. ఈ సర్వేకు సంబంధించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి నాటికి అస్సాంలో అస్సాంలో ఉన్నటువంటి ప్రజలలో ఎవరైతే ఎన్ఆర్సిలో నమోదవుతారో వారే భారతీయులు. క్లియర్? ఓకేనా? రెండు వేల పదమూడు సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు ఎన్ఆర్సి సర్వే అస్సాంలో వాయువేగంతో స్టార్ట్ అవుతుంది, వాయువేగంతో ప్రారంభమవుతుంది. సో దానికి కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు అని అంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి నాటికి ఎవరైతే ఆ ఎన్ఆర్సీలో నమోదవుతారో వారే భారతీయులు. సో ఎన్ఆర్సీలో నమోదు కానటువంటి వారు భారతీయులు కాదు, వారు అక్రమంగా భారతదేశంలోకి చొరబడినటువంటి వారు, వారి వారు ఆ దేశానికి తిరిగి పంపించేయడం. ఓకే, సో ఈ నివేదిక మనకి రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో వస్తుందండి. ఎన్ఆర్సీ నివేదిక రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో వస్తుంది. ఈ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఎన్ఆర్సీ నివేదిక ఆధారంగా చూస్తే అస్సాంలో నిజమైన భారతీయుల సంఖ్య ఆ మూడు లక్షల మూడు కోట్ల పదకొండు లక్షల మంది అండి. మూడు కోట్ల పదకొండు లక్షల మంది నిజమైన భారతీయులుగా పరిగణించబడతారు.
మరి నిజమైన భారతీయులు కానటువంటి వారి సంఖ్య పంతొమ్మిది లక్షల మంది ఉంటారు. సో ఈ పంతొమ్మిది లక్షల మందిపై నేటికి సర్వే జరుగుతుంది అస్సాంలో. ఓకేనండి. సో ఈ విధంగా రెండు వేల పదమూడు సుప్రీంకోర్టు ఆదేశాలతో రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి నాటికి భారతదేశంలోకి వచ్చి ఎన్ఆర్సీలో నమోదైన వారు నిజమైన భారతీయులు, అటు అట్లా కాకపోతే వారు భారతీయులు కాదు. అలా నిజమైన భారతీయుల సంఖ్య మూడు కోట్ల పదకొండు లక్షల మంది, భారతీయులు కాని సంఖ్య పంతొమ్మిది లక్షల మంది. సో దీన్ని బేస్ చేసుకుని రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుండి ముస్లిమేతరులు భారతదేశానికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఐదు సంవత్సరాలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న వారందరికీ కూడా ఐదు సంవత్సరాలు, గతంలో పదకొండు సంవత్సరాలు ఉండేది, ఆ గ పదకొండు సంవత్సరాల స్థిర నివాసాన్ని ఐదు సంవత్సరాలకు తగ్గించారు. సో ఈ విధంగా పదకొండు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాలకు కుదించి రెండు వేల పంతొమ్మిది నాటికి రెండు వేల పంతొమ్మిది నాటికి ఎవరైతే ఈ రెండు వేల పంతొమ్మిది నాటికి ఆ భారతదేశానికి ఈ మూడు దేశాల నుంచి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఐదు సంవత్సరాలుగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని జీవనాన్ని కొనసాగిస్తున్నారో ముస్లిమేతరులకు ముస్లిమేతరులకు భారతీయ పౌరసత్వాన్ని కల్పిస్తుంది. ఓకే, సో ఇది ఈ చట్టమే Citizenship Amendment Act two thousand nineteen. దీని యొక్క ముఖ్యమైన అంశాలు ఏమిటి? ఇప్పుడు పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది ముఖ్యమైన అంశాలు. ఇది రెండు వేల పంతొమ్మిది పౌరసత్వ సవరణ చట్టం. ఇది మత ప్రాతిపదికపై చేసినటువంటి మొట్టమొదటి చట్టం. క్లియర్. రెండవది, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ మూడు దేశాల నుండి వచ్చిన వారికి మాత్రమే, ముస్లిమేతరులైనటువంటి వారికి మాత్రమే భారతీయ పౌరసత్వం కల్పిస్తుంది. ఓకేనా? ఆ ముస్లిమేతరులు ఎవరు? హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీ మరియు క్రైస్తవులు. వీరికి మాత్రమే పౌరసత్వం కల్పిస్తుంది టూ థౌజండ్ నైన్టీన్ సిఏఏ. ఓకేనండి. అయితే ఇక్కడ ఈ మూడు దేశాల నుంచి వచ్చినటువంటి వారికి సహజీకృత పౌరసత్వం, న్యాచురలైజేషన్ న్యాచురలైజేషన్ యాక్చువల్గా సహజీకృతం ద్వారా పౌరసత్వం అనేది నమోదు చేయించుకోవాలి. సంబంధిత సంబంధిత ఆఫీసులో, కార్యాలయ ఆఫీసులో నమోదు చేయించుకోవాలి. కానీ ఈ చట్టం ఏం చెప్తుంది అని అంటే, ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేకుండా Two thousand nineteen citizenship amendment act ప్రకారం పౌరసత్వాన్ని స్వీకరించవచ్చు. ఇది రెండవ ముఖ్య ఉద్దేశం. మొదటిది మత ప్రాతిపదికపై చేసినటువంటి పౌరసత్వ సవరణ చట్టం. ఎటువంటి ధృవీకరణ పత్రాలు సమర్ సమర్పించకుండా సహజీకృతం ద్వారా పౌరసత్వాన్ని పొందే చట్టం. కానీ ముస్లింలకు ముస్లింలకు మాత్రం వర్తించదు. ఈ మూడు దేశాల నుంచి వచ్చినా కానీ, ఏ ఏ ఇతర దేశాల నుంచి వచ్చినా కానీ వర్తించదు. అలాగే ఈ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ కాకుండా ఏ ఇతర దేశం నుంచి వచ్చిన ముస్లిమేతరులకు కూడా ఈ చట్టం వర్తించదు. ఓకే, అండ్ తర్వాత మరి ఈ చట్టం ఎవరికి, ఈ చట్టం ఎవరెవరికి వర్తించదు, ఏ ప్రాంతానికి వచ్చి వర్తించదు? పంతొమ్మిది ఓకేనా, ఏ రెండు వేల పంతొమ్మిది సవరణ పౌరసత్వ సవరణ చట్టం ఏ ప్రాంతాలకు వర్తించదు అని అంటే మనకి ఆరవ షెడ్యూల్లో పొందుపరచబడినటువంటి రాష్ట్రాలు, ఆరవ షెడ్యూల్లో పొందుపరచబడినటువంటి రాష్ట్రాలు ఏంటవి అంటే అస్సాం, మేఘాలయ, మిజోరం, త్రిపుర లాంటి కొన్ని స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ప్రాంతాలకు ఈ చట్టం వర్తించదు. ఓకేనా, ఆ చట్ట ఆ ప్రాంతాలలో పౌరసత్వం తీసుకోవడం కుదరదు. అండ్ తర్వాత మరొక అంశం ఏమిటి అని చూసినట్లయితే, మరొక అంశం inner line permit, inner line permit I L P, inner line permit అని చెప్పేసి అంటారు. సో ఇన్నర్ లైన్ పర్మిట్ ప్రాంతాలుగా పేరుగాంచినవి ఏమిటి అని అంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మిజోరం అండ్ మణిపురి. ఓకే, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మిజోరం, ఓకే, మణిపురి. మీరు నోట్స్ రాసుకుంటూ ఉంటారు కాబట్టి ఇక్కడ నోట్ అనే పాయింట్ యాడ్ చేసుకుని ఈ నోట్ అనే పాయింట్లో మీరు నాగాల్యాండ్, మణిపురి అనే ప్రాంతాన్ని మణిపురి అనే ప్రాంతాన్ని రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో డిసెంబర్లో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా మణిపురి అనే ప్రాంతం కూడా యాడ్ చేయడం జరిగిందండి. ఓకేనా, సో రాష్ట్రాలు మినహాయింపు అంటే ఏంటి? అస్సాం, మేఘాలయ, సారీ రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని మినహాయింపు ప్రాంతాలు అని అంటే అస్సాం, మేఘాలయ, మిజోరం మరియు త్రిపుర. అండ్ ఇన్నర్ లైన్ పర్మిట్కి సంబంధించిన ప్రాంతాలు అని అంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మిజోరం అండ్ మణిపురి. ఓకేనండి. సో ఈ ఈ పౌరసత్వ సవరణ చట్టం దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన ఉద్దేశాలుగా పేర్కొని ప్రజెంట్ కొనసాగుతుంది. సో ఇది ప్రజెంట్ ఇది ఇది అమల్లోకి రావడం అనేది జరిగింది. అమల్లోకి వచ్చినప్పటికీ దేశవ్యాప్తంగా దీనికి వ్యతిరేకంగా కొన్ని రాష్ట్రాలు ఒప్పుకోవడం లేదు. సో డియర్ ఆస్పిరెంట్స్, ఈ యొక్క కంటెంట్ కానీ లేకపోతే ఎక్స్ప్లెనేషన్ కానీ సబ్జెక్ట్ కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇది మీరు విన్న తర్వాత ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఆస్పిరెంట్స్కి, మీ గ్రూప్స్కి షేర్ చేయండి. So dear aspirants and my dear friends, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మీ యొక్క సపోర్ట్ తోటి ఇంకా మంచి మంచి టాపిక్స్ని మీకు డిస్కస్ చేస్తూ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా మీకు మంచి సబ్జెక్ట్ని అందించడానికి నా వంతు కృషి చేస్తాను. Thank you, thank you one and all.